Hyderabad గహన్పహాడ్లోని కరాచీ బేకరీలో గ్యాస్ సిలిండర్ పేలుడులో గాయపడ్డ పదిహేను మందికి చికిత్స కొనసాగుతోంది. ఉదయం తొమ్మిది గంటలకు ప్రమాదం జరిగితే విషయం చాలాసేపు వెలుగు చూడకుండా జాగ్రత్త పడింది బేకరీ యాజమాన్యం. గుట్టుచప్పుడు కాకుండా బాధితులను ఆసుపత్రులకు తరలించింది. సీఎం ఆదేశాలతో వెళ్లిన అధికారులకు సైతం బేకరీ సిబ్బంది కనిపించలేదు. షట్టర్ క్లోజ్ చేసి వెళ్లిపోయారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
కరాచీ బేకరీ కిచెన్లో జరిగిన ఘటనకు సంబంధించిన అంశంలో యాజమాన్య నిర్లక్ష్యం మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన తర్వాత అధికారులందరూ కిచెన్ దగ్గరికి రావడం జరిగింది. కానీ మేనేజ్మెంట్ మాత్రం ఎవరూ అందుబాటులో లేరు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ వ్యాన్లోనే ఎవరైతే గాయపడ్డ కార్మికులు ఉన్నారో ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఇదే వాహనంలో తరలించినట్లుగా మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కనీసం అంబులెన్స్ కూడా ఇక్కడికి పిలిపించలేదు కరాచీ మేనేజ్మెంట్ సంబంధించిన వాళ్ళు ఎవరు. వ్యాన్లలో ఏదైతే బిస్కెట్లు, స్వీట్లను తీసుకుని వెళ్తారో అదే వ్యాన్లో కార్మికులు, గాయపడ్డ కార్మికులను అందరినీ కూడా ఆసుపత్రికి తరలించిన వైనం మనకి ఇక్కడ చూస్తే కనబడుతుంది. ఎందుకంటే వాటికి సంబంధించిన సాక్ష్యాలు మనకు కనబడుతున్నాయి. చెప్పులు, కార్మికులు ఎవరైతే కాలిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించిన చెప్పులన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. వాళ్ళని అదే వెహికల్లో ఏదైతే బిస్కెట్లు, స్వీట్లు తరలించే వాహనం ఉంటుందో, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వాహనం, అదే వాహనంలో వారిని తరలించిన దుర్భర సిచ్యువేషన్. అంటే మేనేజ్మెంట్ ఎంత నిర్లక్ష్యంగా ఉందనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ ఘటన ద్వారా ఎంతో నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖ సిబ్బందితో పాటు ఇక్కడికి జిహెచ్ఎంసీకి సంబంధించిన డిఆర్ఎఫ్ టీం కూడా ఇక్కడికి చేరుకుంది. కానీ ఎవరు కూడా అందుబాటులో లేని పరిస్థితి ఇక్కడ మనకి. కనీసం ఇక్కడికి వచ్చిన అధికారులకు కూడా కరాచీ మేనేజ్మెంట్కి సంబంధించిన, కరాచీ బేకరీకి సంబంధించిన మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు కూడా స్పందించిన పరిస్థితి మనకు కనబడుతుంది. కనీసం సంఘటన ఎప్పుడు జరిగింది, ఏ టైంలో ఏ టైంలో జరిగింది, ఎంతమంది గాయపడ్డారు, ప్రమాదానికి గల కారణాలు కూడా కనీసం చెప్పలేని సిచ్యువేషన్ ఇక్కడ మనకు అధికారులకు కనబడుతూ ఉంది. ఇక్కడ నుండి కొద్దిసేపటి క్రితమే అధికారులందరూ కూడా తిరిగి వెళ్లిపోవడం సంఘటన అయితే చోటు చేసుకుంది. ఖచ్చితంగా ఇక్కడ మనకు మేనేజ్మెంట్, కరాచీ బేకరీకి సంబంధించిన మేనేజ్మెంట్ ఏదైతే ఉందో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఘటన జరిగిన తర్వాత గుట్టు చప్పుడు కాకుండా కార్మికులందరినీ కూడా, అందరూ కూడా ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వారు కాబట్టి వారినందరినీ కూడా చాలా ఈజీగా ఇక్కడ నుండి తరలించేశారు. వాళ్ళందరినీ కూడా ఆసుపత్రులకు తరలించిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. కనీసం అంబులెన్స్లను పిలిపించి అంబులెన్స్ లో తరలించాలని కూడా అంటే ఆలోచించలేదు. అందుబాటులో ఉన్న ట్రాన్స్పోర్ట్ వాహనాల్లోనే వాళ్ళని కూడా తరలించారు. అంటే కార్మికుల ప్రాణాలతోటి మేనేజ్మెంట్ చెలగాటం ఆడుతుంది అనేది మనకు చాలా స్పష్టంగా ఇక్కడ సంఘటన స్థలంలో చూస్తే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే అధికారులు వచ్చి తిరిగి వెళ్ళిపోయారు. మరి మేనేజ్మెంట్ పైన ఎలాంటి యాక్షన్ తీసుకుంటారనేది వేచి చూడాలి. కెమెరామెన్ గణపతితో రాధాకృష్ణ.